మంచిర్యాల జిల్లాలో ఉద్రిక్తత. అటవీ ప్రాంతంలో ఆదివాసీల గుడిసెలు తొలగిస్తున్న అధికారులు. మంచిర్యాల జిల్లా దమ్మన్నపేట అటవీ ప్రాంతంలో పోడు రైతుల గుడిసెలు, పంటలు ధ్వంసం చేస్తున్న అటవీ శాఖ అధికారులు. మూడు బి రిపీట్ మూడు జేసీబీలతో ఎనభై ఎకరాల పంట ధ్వంసం చేసిన మూడు వందల మంది ఫారెస్ట్ సిబ్బంది, పదహారు మంది ఆదివాసీ మహిళలు అరెస్టు చేసిన పోలీసులు. మహిళలపై దాడులు చేస్తున్నారంటూ అధికారులతో వాగ్వాదానికి దిగిన పోడు రైతులు. నిన్న గుడిసెలు తొలగించేందుకు వచ్చిన అధికారులపై దాడి చేసి వారి కళ్లలో కారం చల్లిన పోడు రైతులు.
లేదన్న, అడ్డుకుంటున్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ రెండో ప్రయత్నం చేస్తున్నా, మళ్ళీ అడ్డుకుంటున్నారు.
పోషణ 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 ఈ ఆకులు తీసుకు కింద కూర్చోడానికి
ఉన్నారు కానీ వాళ్ళ అక్కడ పవర్ ఉండదు, వాళ్ళ మొబైల్స్ లేనట్టున్నాయి.
కింద కూర్చుంటారు కూర్చుంటారు.
సరే, కొన్ని వచ్చినాయి, నేను మీకు పంపిస్తా చూడండి.
చెప్పినవి అవన్నీ తెలియదా?
Right, okay.
తెలుసైన.
మనల్ని అయితే ఇక్కడనే బ్రిడ్జ్ దగ్గర అడ్డుకున్నారు, ఇక లోపల ఏం చేస్తున్నారు అనేది తెలియదు. ఓకే, ఏమైంది, కూర్చుందామా పోదామా?
కూకున్నా కూకున్నా లేకుండా
చలో కూర్చో మరి.
మేము ఆదివాసీ నాయకులమండి, మేము ఆదివాసీ నాయకులము. మేము కలవడానికి పోతాం, మేము దాడులు చేయడానికి వచ్చినామా?
వీడికి వస్తారు, వాళ్ళే వస్తారు, మీ వాళ్ళు వస్తారు, మీ వాళ్ళు వస్తారు.
ఎవరు వస్తారు? మీరు ఇక్కడ మమ్మల్ని అడ్డుకోవడానికి మీరెవరా?
మేము అధికారులు, ఫారెస్ట్.
అధికారులు ఎవరికి అధికారులు? ఫారెస్ట్ అధికారులు అయితే మేము ఫారెస్ట్ మేము మేము ఫారెస్ట్ లో పోతలేము.
మీరు పోయేది ఫారెస్ట్ లోకి, ఫారెస్ట్ మీరు పోయేది పోయేది ఫారెస్టే, పోయేది ఫారెస్టే.
మేము మేము ఫారెస్ట్ లో పోతలేము అంటున్నా, ఫారెస్ట్ లో పోతలేము అంటే మీరు ఫారెస్ట్ లో దౌర్జన్యంగా లేడీస్ స్నానాలు చేస్తా ఉంటే మీరు దాడులు చేస్తానికి వస్తున్నారా మీరు?
చేస్తలేము, చేయము, మేము చేయము.
జరగండి, మీరు జరగండి, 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 జరగండి. ఇగో బాగుండదు, గొడవలకు బాగా దారి తీసినట్టు అవుతుంది.
నెట్టకు యూనిఫామ్ వేసుకున్నాం, మాట్లాడుతున్నాం,
మరి మాట్లా మీరు ఎందుకు నెడుతున్నారు? మీరు ఎందుకు నెట్టుతున్నారు?
మాట్లాడుండి, మాట్లాడుతున్నాం.
మా ఆదివాసులను మభ్య పెట్టి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఏం చేస్తలేం, మేము ఏం చేస్తాం?
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? అమాయకులని
లోపల ఉన్నారు కదా, మా వాళ్ళని కలవడానికి పోతున్నాం.
మేము కలవ చేస్తున్నారు.
లోపల.
అడవిని కాపాడేది మేము. మేము ఇప్పుడు మమ్మల్ని ఓనియకపోతే మాత్రం బాగుండదు. మీరు విలేకరులు అడ్డుకున్నారు, విలేకరులు అడ్డుకొని మా వాళ్ళని ఏం చేస్తున్నారు అక్కడ? మరి ఎవరిని ఏం చేయకపోతే మమ్మల్ని ఎందుకు పోనీయట్లేదు మీరు? మేడం, ఒకటి మీ పై అధికారి ఫోన్ చేస్తే మీరు వచ్చారు, మా జాతికి అన్యాయం జరుగుతుందంటే మేము అక్కడికి వచ్చినాము, కానీ మేము కొట్లాడాలి చేయడానికి రాలేదు. మేము.